ముఖ్యమంత్రి సొంతూరు నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ ఆత్మహత్య కేసులో పోలీసులు వ్యవహరించే తీరు ఆక్షేపణమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలోని మాజీ సర్పంచ్ సాయిరెడ్డి మృతదేహానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. సాయిరెడ్డి తనది దేవుడి పార్టీ అని, తన చావుకు ముఖ్యమంత్రి సోదరులే కారణమని రాసిపెట్టినప్పటికీ పోలీసుల తీరు ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. ఈ కేసుపై బీఎన్ఎస్ సెక్షన్ నూట ఎనిమిది నమోదు చేసి సమగ్రంగా విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు.
సాయిరెడ్డి గౌరవాన్ని కాపాడుతున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి అన్నదమ్ముల గౌరవాన్ని కాపాడడానికి మీరు ఇక్కడ పోలీసు కాకి యూనిఫామ్ వేసుకున్నారా? వన్ నాట్ ఎయిట్ బిఎన్ఎస్ పెట్టాలి, లేకపోతే మేము కోర్టును ఆశ్రయిస్తాం. తప్పకుండా నేను పోలీస్ ఆఫీసర్లు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా ఏ గవర్నమెంట్ కూడా పర్మనెంట్ కాదు. As police officers you should be loyal to B N S, B N S S and Indian Evidence Act and the Constitution of India. You cannot be loyal to a ruling party whose names are the, the chief minister's name is fearing in the suicide note of the victim. Then why is that you are not taking cognizance of that fact and registering the case under one oh eight B N S? I want to ask the D G P of the state. అంటే సాయి రెడ్డికి ఒక న్యాయం, రేవంత్ రెడ్డి బ్రదర్స్ మీద సోషల్ మీడియాలో వచ్చే వరకు వాళ్ళకు ఒక న్యాయం.